RGR 9 NEWS కి స్వాగతం.
ఇళ్ళు ఇచ్చేది పార్టీలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఇళ్ళు ఇచ్చేది ప్రభుత్వం. ఎవరి డబ్బు ఇదంతా కూడా ప్రజల డబ్బే. ప్రజల డబ్బుతో ప్రజలకు ఇల్లు ఇవ్వడానికి పార్టీ ఎందుకండి? ఆ పార్టీ మొదలుపెట్టింది కదా అని ఈ పార్టీ మానేసి, ఈ పార్టీ మొదలుపెట్టింది కదా అని ఇంకొక పార్టీ చేయకపోతే ప్రజలకు ఎప్పటికీ మంచి జరిగే అవకాశం లేదు. నేను అటువంటి కక్షా రాజకీయాలకి నేను వ్యతిరేకం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇవ్వాలని ప్రయత్నం చేసి దాంట్లో చాలా కుంభకోణాలు ఉన్నాయన్నది మీకు అందరికీ నిరూపించాను, అది వేరే విషయం మళ్ళీ. బట్ ఏదైనా సరే ఎటువంటి సంక్షేమ పథకమైనా సరే పేదవాళ్లకు చేయాల్సినన్నింటినీ కూడా మరింత బలంగా, మరింత ప్రభావితంగా ఆదోనిలో అమలవ్వడానికి నేను పూర్తి స్థాయి సహకరిస్తాను. అది ఇల్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, రేషన్ కావచ్చు, పథకాలు కావచ్చు, ఏ పథకమైనా కావచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ పథకమైనా సరే ఆదోనిలో పర్ఫెక్ట్గా అమలు అవ్వాలని నమ్మే వ్యక్తిని నేను.
సార్, అక్కడ 4000 ఇండ్లు సార్ అక్కడ మనకు ఉండేది. ఇప్పుడు వరకు 2000 ఇండ్లు పూర్తయ్యాయి సార్. మిగతా బేస్మట్టం కూడా కాలేదు సార్. అది గత 5 ఏళ్ళలో అసలు వాటిని పట్టించుకోలేదు సార్. అక్కడ ఈ 2000 ఇండ్లు కూడా త్రాగునీరు కూడా సప్లై చేయలేదు సార్.
నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలన్నది. దాన్ని అమలు చేయడానికి 100కు 100% శాయశక్తులా కృషి చేస్తాను. అన్ని విషయాలు మీతో మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడే అన్ని విషయాలు చెప్పేస్తే కూడా పెద్ద ఇష్యూ ఉండదు. ఈ రోజే నాకు పదవి ఇచ్చినారు కదా, ఈ రోజే నాకు ఉద్యోగం ఇచ్చారు. మీరందరూ ఓట్లు వేసిన వాళ్ళలో ఉన్నారు, మీరందరూ నాకు ఉద్యోగం ఇచ్చారు కదా. ఉద్యోగం ఇచ్చిన తర్వాత నేను అధికారులతో మాట్లాడాలా, ఏందబ్బా ఈ విషయం ఏంటి అని ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని అధికారులతో మాట్లాడి వాళ్ళ వైపు నుంచి ఏమిటో సమస్యలు తెలుసుకొని మళ్ళీ మీతో మాట్లాడతాను నేను. ప్రతి ఒక్కరిని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి ఆదోనిలో జరిగే చిన్న పెద్ద ఏ విషయానికైనా సరే జవాబుదారీగా ఉంటాను. ప్రతి ఒక్కటి ప్రజలతో చర్చిస్తాను, మీతో చర్చిస్తాను, మీ ద్వారా ప్రజలకు చేరవేస్తాను సమాచారాన్ని, చిన్న పెద్ద ఏ సమాచారం అయినా సరే. ఏమండి, రాజకీయాలు తక్కువ, పనులు ఎక్కువ.